Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో అడ్జస్ట్ ఫ్యాన్ క్లీనింగ్ ఎలా చేయాలో చూద్దాము. ఇంట్లోనే ఈజీగా ఫాస్ట్గా అయిపోయేట విధంగా పండగలప్పుడు కానీ ఇయర్లీ టూ టైమ్స్ చేసినా చాలు. ఈ క్లీనింగ్, అడ్జస్ట్ ఫ్యాన్ క్లీనింగ్ ఎంత బాగా అయిందో చూడండి. నీట్గా కొత్త దానిలాగా అనిపిస్తుంది కదా. ఎక్కడ జిడ్డు అనేది లేదు. అసలు జిడ్డు ముట్టుకునే ఇంత జిడ్డు కూడా లేకుండా క్లీన్ చేసుకున్నాము. ఇప్పుడు ఏ విధంగా చేసుకున్నామో చూద్దాము. ఇక్కడ జిడ్డు ముట్టుకున్న ఏ ఎంత ఆయిల్ మరక కొత్త అడ్జస్ట్ ఫ్యాన్ లాగా అయ్యింది చూడండి. ఇప్పుడు ఫస్ట్ అడ్జస్ట్ ఫ్యాన్ తీసుకున్నాము. ఈ స్క్రూలన్నీ ఇప్పుకోవాలి. మొత్తం అన్ని నట్లు ఫోర్ సైడ్స్ ఉంటాయి మనకి. ఫోర్ సైడ్స్ ఇప్పుకొని పార్ట్స్ అన్ని డివైడ్ చేయాలి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులోకి వేసుకుంటున్నాము. వాటర్ వేసుకొని అది మునిగే విధంగా వాటర్ వాటర్ వేయాలి. దీనికి కరెంటుది వైర్స్ అన్ని తీసేసాం కాబట్టి ఏం కాదు. ఇది బట్టల సోడా వేస్తున్నాను. మునిగే వరకు నీళ్ళు పోసి బట్టల సోడా, ఉప్పు, దొడ్డుప్పు వేసాను. సర్ఫు, పేస్ట్, వెనిగర్, సర్ఫ్ ఇవన్నీ వేసి ఒక వన్ అవర్ నానబెట్టేసేయాలి. వే గోరువెచ్చని నీళ్ళలో వేసాను. ఈ స్క్రూలన్నీ చిన్న దాంట్లో వేసాను, పెద్ద దాంట్లో వేస్తే పోగలనేసి. ఇవన్నీ కడిగేసి ఎండకు పెట్టేసాము. ఇవి స్క్రూలు ఇంకా కడుగుతున్నాము, చిన్నవి కదా, పెద్ద అయిపోయిన తర్వాత చిన్నవి కడిగేసి ఇప్పుడు ఇది వాటర్లో పెట్టలేము అనేసి షార్ప్ ఉన్న ఐటమ్ తోటి మొత్తం ఇట్లా క్లీన్ చేస్తున్నాను. నైఫ్ కానీ స్పూన్ కానీ తీసుకొని క్లాత్తో తుడిచేస్తున్నాం, తడి క్లాత్తో. అదంతా ఫిట్ చేశాక ఇలా క్లీన్గా అయింది చూడండి. మెయిన్గా క్లీనింగ్కి వాడింది బట్టల సోడా, వెనిగర్, సర్ఫ్, టూత్పేస్ట్, ఉప్పు. Thank you friends.